ఈ పరిణామాలన్నీ కూడా సామాన్య భక్తులను తీవ్ర ఆవేదనకు గురిచేశాయి. సో హుండీలో వేసిన ప్రతి ఒక్క రూపాయి స్వామివారికే చెందుతుందని నమ్ముతారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటి అంటే, ఒక చిన్న ఉద్యోగి అయిన రవికుమార్ 40 కోట్లు విలువ కలిగిన ఆస్తులు విరాళంగా ఇస్తున్నాడు అంటే ఏప్రిల్ 2023లో ఈ సివి రవికుమార్ను వై సతీష్ కుమార్ పట్టుకున్నారు. అండ్ మే జూన్లో ఏంటి అంటే రవికుమారు అదేవిధంగా వాళ్ళ యొక్క వైఫ్ కలిసి 40 crores rupees టీటీడీకి విరాళంగా ఇచ్చారు. అండ్ దాని తర్వాత సెప్టెంబర్ 9, 2023న లోక్ అదాలత్లో ఈ యొక్క సతీష్ కుమారు అదేవిధంగా రవికుమార్ ఇద్దరు కూడా రాజీ పడ్డారు. వీటి యొక్క ఆస్తులు మొత్తం విలువ చూసుకున్నట్లయితే ఈ రోజున 100 నుంచి 140 కోట్ల మధ్య ఉంది. ఈ పరకామణి కుంభకోణంని అర్థం చేసుకోవాలి అంటే ముందుగా పరకామణి యొక్క పరిమాణం మరియు ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. అదేవిధంగా టీటీడీ యొక్క ఆర్థిక వ్యవస్థకు హార్ట్ లాంటిది ఈ యొక్క పరకామణి. 80 లక్షల నుంచి కోటి రూపాయలు విలువ కలిగిన రెండు లగ్జరీ కార్లు, ఒకటి మెర్సిడెస్ బెంజ్ అండ్ ఇంకొకటి వాల్వో. దీనితో పాటు చెన్నై, తిరుపతి, హైదరాబాద్లోని 4 అపార్ట్మెంట్లు, పదుల సంఖ్యలో ప్లాట్లు అండ్ ఇండివిజువల్ హౌసెస్. వీటి యొక్క ఆస్తులు మొత్తం విలువ చూసుకున్నట్లయితే ఈ రోజున 100 నుంచి 140 కోట్ల మధ్య ఉంది. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు? ఒక రాజకీయవేత్త గురించో, లేదా ఒక బిజినెస్ మ్యాన్ గురించో, లేదంటే ఒక టాప్ బ్యూరోక్రాట్ గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఇలా అనుకుంటే మీరు పొరపడినట్టే. నేను మాట్లాడుతున్నది కేవలం ఒక లో లెవెల్ క్లర్క్ జాబ్ చేస్తున్న వ్యక్తి గురించి. ఆ లో లెవెల్ క్లర్క్ జాబ్ అనేది ఎక్కడ చేస్తున్నారు అంటే టీటీడీ Tirumala Tirupati దేవస్థానంలోని పరకామణిలో చేస్తున్న ఒక వ్యక్తి ఆస్తుల విలువ. అతను 20 సంవత్సరాలుగా పనిచేసిన దాంట్లో అతని యొక్క ఆస్తుల విలువ ఇది. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క ఆలయ కార్యనిర్వాహకన చూసుకునే సంస్థ ఏది అంటే Tirumala Tirupati దేవస్థానం అంటే టీటీడీ. సో ఇక్కడ ప్రతి ఒక్క సంస్థకి ఒక ఆర్థిక వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా టీటీడీ యొక్క ఆర్థిక వ్యవస్థకు హార్ట్ లాంటిది ఈ యొక్క పరకామణి. పరకామణి అంటే ఏంటి అంటే శ్రీవారి హుండీలో భక్తులు సమర్పించిన కానుకలను లెక్కించే అత్యంత పవిత్రమైన మరియు కట్టుదిట్టమైన భద్రత కలిగిన ప్రక్రియ. దశాబ్దాలుగా చూసుకున్నట్లయితే ఈ పరకామణి అనేది కేవలం ఖజానా కార్యకలాపంగా కాకుండా ఒక దైవ ఆరాధనలో భాగంగా చూసేవారు. కానీ ఇటీవల జరుగుతున్న సంఘటనలు పూర్తిగా ఈ యొక్క నమ్మకాన్ని దెబ్బతీశాయి. ముందుగా పరకామణి వ్యవస్థ యొక్క పనితీరు, అదేవిధంగా 2023లో భద్రతా వైఫల్యం, దాని తర్వాత వచ్చిన న్యాయపరమైన వివాదాలు, రవికుమార్ కుంభకోణం, అదేవిధంగా రాజకీయ ఒత్తిళ్లు, లోక్ అదాలత్కు సంబంధించిన రాజీ అండ్ 2006, 2017లో జరిగిన సంఘటనలు, ఇటువంటి ప్రతి ఒక్క అంశాన్ని ఈరోజు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Hello everyone, welcome to Harikatha Times. ఈ పరకామణి కుంభకోణంని అర్థం చేసుకోవాలి అంటే ముందుగా పరకామణి యొక్క పరిమాణం మరియు ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. తిరుమల ఆలయానికి ప్రధాన ఆదాయ వనరు శ్రీవారి హుండీ. ఇక్కడ సమర్పించే కానుకలను దేవరహ అంటారు. అంటే దేవునికి మాత్రమే సంబంధించినవి అని అర్థం. Tirumala Tirupati దేవస్థానం యొక్క వార్షిక బడ్జెట్ చూసుకున్నట్లయితే 5,000 కోట్లు దాటుతుంది. అండ్ దీంతో పాటు ప్రతి రోజున 3 నుంచి 5 కోట్ల వరకు ఈ కానుకలు వస్తూ ఉంటాయి. ఇంతటి కానుకలను నిర్వహించడానికి ఒక పటిష్టమైన యంత్రాంగం అనేది అవసరం. అటువంటి యంత్రాంగమే పరకామణి. సో ఇక్కడ ఏంటి అంటే భక్తులు కానుకలుగా సమర్పించిన ఈ కానుకలను తీసుకెళ్లేసి మొత్తం సార్టింగ్ చేసి సపరేట్ చేసి లెక్క పెడతారు. దీన్ని ఏమంటామంటే పరకామణి అంటున్నాం. ఈ పరకామణిలో డిఫరెంట్ కరెన్సీస్ అంటే భారతీయ కరెన్సీస్ నోట్లు కానీ నాణేలు కానీ, foreign currencies like euros, pounds, dollars, dirhams, వీటి యొక్క పరిమాణం అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ వీటి యొక్క విలువ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకే దొంగతనానికి ఎక్కువగా గురయ్యేది ఫారిన్ కరెన్సీస్. అండ్ దీంతో పాటు ఈ కరెన్సీస్తో పాటు బంగారం, వెండి, వజ్రాలు కానుకలుగా వేస్తూ ఉంటారు. సో వీటన్నిటిని లెక్కించడానికి డిఫరెంట్ సిబ్బంది కావాల్సి వస్తుంది. ఈ పరకామణిలో సిబ్బందికి సంబంధించి 3 విభాగాలుగా మనం చూడాలి. ఒకటి టీటీడీకి సంబంధించిన పర్మనెంట్ ఎంప్లాయీస్, ఇంకొకటి పెద్ద జీయంగార్, చిన్న జీయంగార్కి మఠానికి సంబంధించిన సిబ్బంది, మరొకరు వాలంటీర్స్. ఈ వాలంటీర్స్ని మనం శ్రీవారి సేవకులు అంటాం. ఈ శ్రీవారి సేవకులుగా రావడానికి కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయి. అది ఏంటి అంటే ఖచ్చితంగా 35 నుంచి 65 ఇయర్స్ ఏజ్ మధ్యలో ఉన్న మేల్ హిందూ మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ప్రస్తుతానికి కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల మహిళలకు అనుమతి అనేది లేదు. సో మిగతా సేవల్లో మహిళలకు అనుమతి అనేది ఉంది, కానీ ప్రస్తుతానికి ఈ యొక్క పరకామణి సేవలో మహిళలకు అనుమతి లేదు. ఈ యొక్క శ్రీవారి సేవకులు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి స్లాట్ బుక్ అయిన తర్వాత 3 నుంచి 4 రోజుల పాటు ఈ పరకామణి సేవలో ఈ యొక్క మొత్తం వచ్చిన కానుకల్ని సపరేట్ చేయడం, లెక్కించడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. అండ్ ఒక్కసారి స్లాట్ బుక్ అయిన తర్వాత ఆ వ్యక్తి మరొకసారి సేవలో పాల్గొనాలి అంటే ఖచ్చితంగా 1 year wait చేయాల్సిందే. అంటే ఒక సంవత్సరానికి ఒకరు ఒకసారి మాత్రమే ఈ యొక్క పరకామణి సేవలో పాల్గొంటారు. సో ఇది వాలంటీర్స్ అంటే పరకామణి సేవలో 2022 ముందు వరకు శ్రీవారి హుండీలో వచ్చిన కానుకల్ని లెక్కించడానికి గర్భగుడి వెనకాల ఒక కారిడార్ ఉండేది. ఆ కారిడార్లోనే లెక్కించేవాళ్ళు. సో ఇక్కడ చీకటిగా ఉండేది అండ్ ఈ యొక్క గది అనేది కూడా చాలా ఇరుకుగా ఉండేది. స్టిల్ చాలా చాలా సెక్యూర్గా ఉన్న ప్లేస్. సెప్టెంబర్ 2022లో అప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొత్త పరకామణి భవనాన్ని ప్రారంభించారు. ఇది ఆలయం వెలుపల అన్నప్రసాదం కాంప్లెక్స్కి ఆపోజిట్లో ఉంటుంది. సో ఇంతకు ముందు వరకు గర్భగుడి లోపల ఉన్న పరకామణి భవనం అనేది కాస్త బయటకు వచ్చేసింది. సో ఇలా బయటకు రావడం, ఈ బయటకు రావడం కూడా ఈ యొక్క గ్లాస్ అంటే బుల్లెట్ ప్రూఫ్ గ్లాసులతో ఉండడం ఉంటుంది. సో మనం కూడా లోపల లెక్కించేదాన్ని బయట నుంచి చూడొచ్చు. సో ఇంత ట్రాన్స్పరెన్సీ కోసం అనేది తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడ ఒక పెద్ద లూప్ హోల్ ఉంది. శ్రీవారి హుండీలోని కానుకను లోపల నుంచి బయటకు తీసుకొచ్చే క్రమంలో తప్పు జరిగే అవకాశం అనేది ఉంది. ఏప్రిల్ 29, 2023 సాయంత్రం సీసీటీవీ కెమెరాలను పర్యవేక్షిస్తున్న విజిలెన్స్ సిబ్బంది రవికుమార్ యొక్క కదలికలను అనుమానించారు. ఈ సివి రవికుమార్ అనే వ్యక్తి పెద్ద జీయంగార్ మఠానికి చెందిన సిబ్బంది. ఇతను ఫారెన్ కరెన్సీస్ని లెక్కించే విభాగంలో ఉంటాడు. సో ఇతని యొక్క కదలికలను ఈ యొక్క విజిలెన్స్ అధికారులు అనుమానించారు. అనుమానించి చెక్ చేశారు. చెక్ చేస్తే ఇతని యొక్క అండర్వేర్లో $900 దాచినట్లు గుర్తించారు. సో అప్పటి $900 అంటే దగ్గర దగ్గర 72 నుంచి 75 వేల రూపాయలు. అండ్ ఇతన్ని పట్టుకున్న అధికారి ఎవరు అంటే Assistant vigilance and security officer Y Satish Kumar. ఎప్పుడైతే ఇతన్ని పట్టుకున్నారో తర్వాత వెంటనే అప్పటి నుంచి బ్యాక్ డేట్స్ చెక్ చేయడం స్టార్ట్ చేశారు. అలా బ్యాక్ చెక్ చేస్తూ చెక్ చేస్తూ చెక్ చేస్తూ వెళ్తే వీళ్ళకి అర్థమైంది ఏంటంటే దగ్గర దగ్గర $11,000 అంటే 9 నుంచి 10 లక్షల రూపాయలు వర్త్ ఇతను దొంగిలించినట్లు గుర్తించారు. ఈ దొంగతనం బయటపడిన వెంటనే తిరుమలలోని 1 టౌన్ పోలీస్ స్టేషన్లో IPC section 379 and 381 కింద సెక్షన్ అనేది బుక్ చేశారు. FIR అనేది ఫైల్ చేశారు. మే 30, 2023న ఈ యొక్క దొంగతనానికి సంబంధించిన ఛార్జ్ షీట్లు దాఖలు చేశారు. జూన్ 2023లో సివి రవికుమార్ అతని భార్య ఒక విచిత్రమైన ప్రతిపాదనను టీటీడీ యొక్క ముందుకు తీసుకొచ్చారు. అది ఏంటి అంటే తమకు చెందిన 7 ఆస్తులను టీటీడీకి విరాళంగా ఇస్తామని చెప్పారు. సో దాని యొక్క ఆస్తుల విలువ చూసుకున్నట్లయితే 14 కోట్లు, కానీ మార్కెట్ వాల్యూ చూసుకున్నట్లయితే 40 కోట్లు. ఇక్కడ వచ్చిన సందేహం ఏంటంటే నెలకి ఒక 30 నుంచి 40 వేలు తీసుకునే వ్యక్తి దగ్గర 100 నుంచి 140 కోట్ల ఆస్తులు ఉండటం ఏంటి? 75,000కి సంబంధించిన దొంగతనం బయటపడితే ఇతను 40 కోట్ల విలువ కలిగిన ఆస్తులను విరాళంగా ఇవ్వటం ఏంటి? అసలు నిజంగా 75,000 దొంగతనం చేశాడా, లేకుంటే వందల కోట్లు ఎప్పటి నుంచో ఇతను కూడబెడుతూ వచ్చాడా అన్నది సందేహం అనేది ఇక్కడ ఏర్పడింది. అయితే కట్ చేస్తే సెప్టెంబర్ 9, 2023న ఈ యొక్క నిందితుడు ఎవరైతే ఉన్నారో సివి రవికుమార్ అండ్ అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క నిందితుడిని పట్టించారో విజిలెన్స్ అధికారి AVSO assistant vigilance and security officer Y Satish Kumar ఇద్దరు కూడా లోక్ అదాలత్కి వెళ్ళారు. లోక్ అదాలత్లో ఇద్దరు కూడా రాజీ పడ్డారు. అండ్ ఈ రాజీ అయిన తర్వాత లోక్ అదాలత్ ఈ సివి రవికుమార్ని నిర్దోషిగా ప్రకటించింది. దీంతో ఈ కేసు అనేది ఇక్కడికి సమాప్తం అయిపోయింది. కట్ చేస్తే 2024 ఎలక్షన్స్ జరిగింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం అనేది గెలిచింది. టీడీపీ, జనసేన అండ్ బీజేపీ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అనేది ఫామ్ అయింది. సో ఇలా ఫామ్ అయిన వెంటనే మళ్ళీ ఈ యొక్క కేసుని బయటకు తీయడం స్టార్ట్ చేశారు. ఒక పిల్ అనేది కోర్టులో వేశారు. అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, అంటే మళ్ళీ కేసుని రీఓపెన్ చేయడానికి కోర్టులో ఒక వ్యక్తి పిటిషన్ వేశారు. దీంతో హైకోర్టు ఇన్వాల్వ్ అయ్యేసి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక PIL అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ ద్వారా హైకోర్టుకి ఈ యొక్క కేసు అనేది వెళ్ళింది. అయితే హైకోర్టు ఇక్కడ దేవుని సొమ్మును దొంగిలించిన కేసును రాజీ ద్వారా ఎలా పరిష్కరిస్తారని కోర్టు ప్రశ్నించింది. దీంతో నవంబర్ 2025న ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేయమనేసి క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సిఐడికి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అండ్ దీంతో పాటు కేవలం 75,000 దొరికితే 40 కోట్లు విరాళం ఎలా ఇస్తారు అనేసి సివి రవికుమార్ యొక్క మొత్తం ఆస్తుల విలువపై విచారణ జరిపించాలని యాంటీ కరప్షన్ బ్యూరోకి ఆదేశాలు జారీ చేసింది. సో ఇది ఇలా ఉండగా నవంబర్ 14, 2025న సిఐడి విచారణకు వెళ్తున్న assistant vigilance and security officer Y Satish Kumar మృతదేహం తాడిపత్రి సమీపంలోని కోమలి గ్రామం వద్ద రైల్వే ట్రాక్పై లభించింది. అయితే ఇదొక అనుమానాస్పద మృతిగా పరిగణించి దీని యొక్క హత్య కింద ఎఫ్ఐఆర్ని నమోదు చేశారు. సతీష్ కుమార్ పోస్ట్ మార్టం నివేదిక మరియు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు అనుమానాస్పద మృతిగా కాకుండా హత్యగా పరిగణనలో తీసుకున్నారు. దీంతో బిఎన్ఎస్ సెక్షన్ 103 కింద ఈ యొక్క కేసును నమోదు చేశారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క టైంలో ఒకసారి జాగ్రత్తగా గమనించినట్లయితే ఏప్రిల్ 2023లో ఈ సివి రవికుమార్ను వై సతీష్ కుమార్ పట్టుకున్నారు. అండ్ మే జూన్లో ఏంటి అంటే రవికుమారు అదేవిధంగా వాళ్ళ యొక్క వైఫ్ కలిసి 40 crores rupees టీటీడీకి విరాళంగా ఇచ్చారు. అండ్ దాని తర్వాత సెప్టెంబర్ 9, 2023న లోక్ అదాలత్లో ఈ యొక్క సతీష్ కుమారు అదేవిధంగా రవికుమార్ ఇద్దరు కూడా రాజీ పడ్డారు. అండ్ 2024 వచ్చేటప్పటికి కూటమి ప్రభుత్వం మారింది. మళ్ళీ వెంటనే కేసుని రీఓపెన్ చేశారు. అండ్ హైకోర్టు ఏం చేసిందంటే ఈసారి సిఐడికి ఈ కేసుని అప్పగించింది. అండ్ ACB అధికారులు కూడా రవికుమార్ యొక్క ఆస్తుల విలువని చెక్ చేయమని కూడా చెప్పింది. సో ఇదంతా ఇలా ఉండగా సతీష్ కుమారే కదా కనుక్కొనింది. అయితే ఎందుకు సతీష్ కుమార్ ఇక్కడ రాజీ పడ్డారు? ఇతని పైన ఎవరైనా రాజకీయపరమైన ఒత్తిళ్లు ఏమైనా ఉన్నాయా? లేకుంటే అసలు దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నారా? ఈ యొక్క భక్తులకు సమర్పించిన కానుకల్ని ఇంకెవరైనా పక్కదారి పట్టిస్తున్నారా అనేది ఎక్కడ బయటపడుతుందో అన్న విషయంలో ఇతన్ని చంపేసి కూడా ఉండొచ్చు. అయితే ఇక్కడ మనం కొన్ని రాజకీయపరమైన అంశాలు అనేది చూడాలి. భూమా కరుణాకర్ రెడ్డి సో 2022, 2023 ప్రాంతంలో టీటీడీకి చైర్మన్గా ఉన్నారు. అండ్ ఈ యొక్క లోక్ అదాలత్లో ఈ రాజీ జరిగినప్పుడు కూడా ఇతను చైర్మన్గా ఉన్నారు. ఏవి ధర్మారెడ్డి ఇతను మాజీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారు Tirumala Tirupati దేవస్థానంలో. సో ఇతను ఎప్పుడైతే కల్తీ గీ విషయం బయటపడిందో దీనితో పాటు ఈ యొక్క పరకామణి కేసుకి సంబంధించి కూడా కొన్ని ఇన్పుట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో దీంతో వైవి సుబ్బారెడ్డి తర్వాత ఎప్పుడైతే చైర్మన్గా వచ్చారో ఆ వైవి సుబ్బారెడ్డి గారిని కూడా పరకామణి విషయానికి సంబంధించి క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటి అంటే ఒక చిన్న ఉద్యోగి అయిన రవికుమార్ 40 కోట్లు విలువ కలిగిన ఆస్తులు విరాళంగా ఇస్తున్నాడు అంటే మరి దాని వెనకాల ఇంకెంతమంది చేతులున్నాయి, ఇంకెంతమంది తలలు ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంత ధైర్యంగా దేవుని సొమ్ముని ఎలా దొంగిలిస్తున్నారు? సో 2006లో చూసుకున్నట్లయితే 300 బంగారు నాణ్యాలని అప్పటి OSD officer and special duty P Seshadri Naidu మాయం చేశారు. అయితే ఇక్కడ కామెడీ ఏంటి అంటే 2021లో ఆయన చనిపోయాడు. 2021 వరకు కూడా అతని పైన ఎటువంటి సస్పెన్షన్ లేదు అండ్ అతన్ని అధికారంలో నుంచి తీయని కూడా లేదు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? రాజకీయ అండ ఉంటే తప్పు చేసినప్పటికీ కూడా తప్పించుకోవచ్చు అనే సంకేతం జారీ చేసినట్లే కదా లెక్క. 2017లో 7.5 లక్షలకు సంబంధించి వెండి కిరీటాలు, బంగారు నాణేలు దొంగతనం జరిగితే ఇక్కడ అనూహ్యంగా దొంగతనం కేసు పెట్టకుండా అతని యొక్క శాలరీ నుంచి కట్ చేయడం అనేది చాలా చాలా దారుణమైన విషయం. ఈ పరిణామాలన్నీ కూడా సామాన్య భక్తులను తీవ్ర ఆవేదనకు గురిచేశాయి. సో హుండీలో వేసిన ప్రతి ఒక్క రూపాయి స్వామివారికే చెందుతుందని నమ్ముతారు. కానీ అటువంటి సొమ్మును కాపాడాల్సిన వారే దొంగలుగా మారడం, దాన్ని కప్పిపుచ్చడానికి హత్యలు జరగడం కలియుగ వైకుంఠ పవిత్రతను దెబ్బతీస్తుంది. ఈ పరకామణి కేసు అనేది కేవలం అక్కడ చేసిన వ్యక్తి యొక్క తప్పును మాత్రమే కాకుండా అక్కడ ఉన్న వ్యవస్థల యొక్క వైఫల్యాల్ని కూడా ఎత్తి చూపుతుంది. 23 కోట్లతో అద్దాల మేడగా కట్టిన పరకామణి భవనం ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది అనుకుంటే అటువంటి పరకామణి భవనంలోనే ఇంత దొంగతనం జరగడం చాలా బాధాకరం. రాబోయే రోజుల్లో CID దర్యాప్తు ద్వారా అసలు దోషులు బయటపడతారా లేకుంటే ఇది కూడా చరిత్రలో కలిసిపోతుందా అనేది వేచి చూడాలి. సో ఈ యొక్క video పైన మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to Harikatha Times. And మరొక ఇంట్రెస్టింగ్ అండ్ అప్డేటెడ్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.